వచ్చి చూపెట్టమని అడగాలి. అన్న మీకు ఎవరికైనా కనబడాయా? నాకైతే జర కళ్ళు తేజుకున్నాయి, మంచిగానే చూసిన. ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కనబడలేదు రహమత్ నగర్ లో. ఎవరుండ్రి పదకొండేళ్ళు ఎమ్మెల్యే? ఎవరుండే పదకొండేళ్ళు ఎమ్మెల్యే? టీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యే ఉండే. పదేళ్ళు ఎవరుండ్రి ముఖ్యమంత్రి? వాళ్ళు చెప్తారు కదా, మా బాపు మా బాపు అని బొచ్చలు బాదుకుంటా ఉంటారు కొడుకులు ఇంకొంతమంది. వాళ్ళ బాపే ఉండే ముఖ్యమంత్రి. ఒక్క డబుల్ బెడ్రూమ్ వచ్చిందేమో రహమత్ నగర్కి వచ్చి చెప్పను. కేటీఆర్ వచ్చి చౌరస్తాలు నిల్చొని ఇక రహమత్ నగర్ లో ఇన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినామని చెప్పమను. లేకపోతే రేవంత్ రెడ్డి గారిని వచ్చి ఇన్ని ఇందిరమ్మ ఇల్లు కట్టినాము రెండేళ్లలో అని చెప్పమను. అన్న కట్టిరా? ఏమైనా మారిందా? మూత్రాల వాసన తప్పితే ఇంకేం మారలేదు హైదరాబాద్ లో. ఏమైనా మారిందా అంటే ఏ చౌరస్తా చూడు చెత్త కంపు తప్పితే ఏం మారలేదు. కేటీఆర్ మాట్లాడమంటే ఏసీ హాల్లో కూర్చొని మొత్తం మారిపోయింది హైదరాబాద్, మొత్తం బంగారు తుకుడు అయింది అంటాడు. అయిందా తమ్మి? కొలువు వచ్చిందా? ఏం చదువుకున్నావు? డిగ్రీ చదువుతున్నాడు. డిగ్రీ చదువుతలేదు, ఇంజనీరింగ్ చదువుతలేదు, సాఫ్ట్వేర్ కంపెనీలలో పనిచేద్దామంటే లేదు. ఆఖరికి కానిస్టేబుల్ కొలువులకి నోటిఫికేషన్ ఇస్తే లైన్ రహమత్ నగర్కి వెళ్ళి యూసుఫ్ కూడా దాకా లైన్ వస్తుంది. వస్తుందా? ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు కూడా ఆ లైన్లలో నిల్చురు. ఎందుకు వేయాలి అలా టీఆర్ఎస్ పార్టీ కోట అనేది ఒకసారి గట్టిగా చెప్పాలి మనం. గజేంద్ర కన్నా కాంగ్రెస్ అధికారంలో ఉంది కదా, నువ్వు టీఆర్ఎస్ గురించి ఎందుకు మాట్లాడుతున్నావు అని కొంతమంది అడుగుతున్నారు. మీకు ఎవరికైనా ఉందా కాంగ్రెస్ కోటు పడుతుంది నమ్మిక ఉందా? రేవంత్ రెడ్డి గారి పాలనలో కాంగ్రెస్ మళ్ళా ఇరవై ఏళ్ళు మీరు ఇంటికి తులం బంగారం ఇస్తే కూడా వాడు చెయ్యి కోటేయాడు. ఆ చెయ్యి భస్మాసురస్తమైంది. అలా అయిందాకా లేదా? చెయ్యి భస్మాసురస్తమైంది రేవంత్ రెడ్డి పాలనలో. మనం ఎవ్వరం ఏమనొద్దు. బీసీ రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్ అని బొచ్చలు కొట్టుకున్నారు. మొన్న బీసీ మంత్రి బిడ్డ చెప్పింది, ఎన్ని బూతులు తిట్టిందా చెల్లె? ఇన్నరా ఇన్నరా? ముఖ్యమంత్రి ఏమో నలభై రెండు రిజర్వేషన్ అని చెప్పి ఢిల్లీకి వచ్చి చెప్పిండు. ఇక్కడ చెల్లె చెప్పింది ముఖ్యమంత్రి మా అమ్మ మీద కుట్ర చేస్తున్నాడు, ముఖ్యమంత్రి అని కూడా అనలే, రేవంత్ రెడ్డి అన్నది పేరు పెట్టి అన్నదా? రేవంత్ రెడ్డి కుట్ర చేస్తుండు అన్నది, ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చిండు అన్నది, శివధర్ రెడ్డి మా ఇంటికి పోలీసులను పంపిండు అన్నది, దీని వెనకాల ఎవరున్నారంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నాడు అన్నది. అన్నదా లేదా? మా జిల్లా వేము నరేందర్ రెడ్డి మమ్మల్ని దొక్కుతున్నాడు అన్నది. ఇక మనకి ఇంతమంది కలిసి ఓ బీసీ బిడ్డను దొక్కుతున్నారని రఘునందన్ రావు అంటే ఏదో కక్షతోటి చెప్పిండు అనుకోవాలి. చెప్పింది ఎవరు? కాంగ్రెస్ మంత్రి, చిన్న చిన్న మంత్రి కాదు, పెద్ద మంత్రి, చానేళ్ల కింద మంత్రి అయింది అక్క, అవునా? ఓ బీసీ బిడ్డ, వాళ్ళ బిడ్డ వచ్చి రోడ్డు మీద పంచాంగం చెప్పింది. ఇక మరి రేవంత్ రెడ్డి ఏం చెప్తే ఏమొస్తుంది? పేరుకు బీసీలకు ఎమ్మెల్యే పదవి ఇచ్చిన అంటాడు. ఊర్లకి బస్తీలకు వచ్చినప్పుడు అడగాలి, బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చే ఆలోచన నీకుంటే ముందుగానే నూటికి నలభై రెండు మంత్రి పదవులు బీసీలకి ఇవ్వమని అడగాలి. బీసీ బిడ్డలు ఇలా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కాంగ్రెస్ పాలన. మనం ఎవ్వరం ఏమనకపోతే ఐదేళ్లు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉంటే ఇక మళ్ళా కాంగ్రెస్ ఇరవై ఏళ్ళ దాకా బంగాళాఖాతంలో పడితే తప్ప ఇక మనం కాంగ్రెస్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. వాళ్ళది వాళ్ళ మంత్రుల మధ్యన సయోధ్య లేదు, వాళ్ళకు వాళ్ళకే సఖ్యత లేదు. ఒక మంత్రి ఇటు మాట్లాడతాడు, ఒక మంత్రి అటు మాట్లాడతాడు. మొన్న మంత్రితో మాట్లాడితే చెప్తున్నాడు, ఇద్దరు ముగ్గురు మంత్రులే మొత్తం సంచులు ఎత్తుకపోతున్నారు అంటాడు. ఏమెత్తుకపోతున్నారు? యాడికి పోతున్నాయి? మొత్తం ఖమ్మంకే ఆడికే ఆంధ్ర బార్డర్కే అవతలకి పోతున్నాయి. ఇగో ఇది కాంగ్రెస్ పాలన. ఇంకొన్ని సంచులు విమానంలో ఢిల్లీకి పోతున్నాయి తప్పితే ఇంకేడికి పోతలేవు. ఏమన్నా మారిందా గరీబోళ్ళ బతుకు? ఇరవై రెండు నెలలలో అంటే రాఘవతారో ఒక్కళ్ళని చెప్పను, మా బతుకు మారింది కాంగ్రెస్ పాలనలో అని చెప్పి కేసీఆర్ అంటారు. మొన్న చెప్పిండు ఫామ్ హౌస్కి వెళ్ళి ఏమని, కాంగ్రెస్ పార్టీ రౌడీ షీటర్లకు ఇస్తుంది అని చెప్పిండు. ఎవరికి ఇచ్చింది? ఎవరికి ఇచ్చింది? కాంగ్రెస్ ఎవరికి ఇచ్చింది? రౌడీ షీటర్లకు ఇచ్చిందని నేను చెప్పలేదన్ను, ఆయన నన్ను మీరు. ఎవరు చెప్పారు? తెలంగాణ బాబు పొద్దుకి దాకా చెప్పిండు, కేసీఆర్ చెప్పిండు, పొద్దుకి బాబుకి వెళ్ళి చెప్పిండు. ఏమని? కాంగ్రెస్ ఒక రౌడీ షీటర్ కు సీట్ ఇచ్చింది, సిగ్గునా అని అడిగిండు కేసీఆర్. అబ్బా మంచిగా మాట్లాడిండు కేసీఆర్ అనుకున్నా. రెండు రోజుల తర్వాత చూసిన అలా కొడుకు పోయి గిట్ల దగ్గర కూర్చున్నాడు. ఎవరి కోసం? ఇంకో రౌడీ షీటర్ ని జాయిన్ చేసుకోవడం కోసం. పేరు సల్మాన్ ఖాన్. ఏం పేరు? సల్మాన్ ఖాన్. ఎన్ని కేసులు ఉన్నాయి? కేటీఆర్ కే తెలిసి ఎన్ని కేసులు ఉన్నాయి ఆయన మీద. పీడీ యాక్ట్ ఉన్నది, కేసులు పెట్టారు, రౌడీ షీట్ ఉన్నది. ఇక సల్మాన్ ఖాన్ వచ్చే కంటే ముందు ఇరవై ఐదు మంది వచ్చారు. జరుగురి జరుగురి అన్నొత్తున్నా అన్నొస్తున్నాడు, అన్నెంతున్నాడు, ఇంత అంటున్నాడు. ఊరిని వాడైతే వీళ్ళు ఇరవై ఐదు మంది వచ్చి జరుగురు జరుగురు అని జరుపుతున్నారు. టీవీలలో చూసినా నేనేం చూడలే దగ్గరికి. వీడు షటాక్ లేడు. వీడొచ్చి ఏమంటుడు? జై పాలస్తీనా అంటుండు. యాడుందా మనం? యాడున్నామే? ఏ దేశంలో ఉన్నాం? జై పాలస్తీనా అన్నని పక్కన కూర్చోబెట్టుకొని కేటీఆర్ చెప్తాడు, హైదరాబాద్ ని మంచిగా చేస్తాం, హైదరాబాద్ ని మంచిగా చేస్తాం. ఏం మంచిగా చేస్తారు బాయ్? నువ్వు అధికారంలో ఉన్న పదేళ్లు నీ వెనకాల తిరిగినటువంటి అసదుద్దీన్ అక్బరుద్దీన్లు ఇలా ఎవరి సంకల్పం వచ్చిర్రు? అసదుద్దీన్ ఓవైసీ వచ్చి పార్లమెంట్ లో ప్రమాణం చేసి జై పాలస్తీనా అంటాడు. ఒక పాలస్తీనా అన్నాడేమో రేవంత్ రెడ్డి వెనకాల పోతున్నాడు, ఇంకో పాలస్తీనా అన్నాడేమో కేటీఆర్ వెనకాల పోతున్నాడు. జై శ్రీరామ్ అన్నారు, జై భారత్ అన్నారు యోగి చౌరస్తాలలో ఉన్నారు. ఈ దేశం బాగుండాలంటే, ఈ దేశం బాగుండాలంటే, ఇక ఈ పిల్లల భవిష్యత్ బాగుండాలంటే, భావి తరాలలో యువత మంచిగా బతకాలంటే ఎవరికి ఓటేయాలి? ఎవరికి వేయాలి? ఎందుకు వేయాలి? ఎవరిని చూసేయాలి? ఎవరిని చూసేయాలి? గట్టిగా చెప్పరే. ఎవరిని చూసి? ఎవరిని చూసి?
ఆయన ఏ దేశంలో కాలు పెడితే ఆ దేశం అధ్యక్షుడు విమానాల దాకొచ్చి కొన్ని దగ్గరలో అయితే సాష్టాంగ దండం పెడుతురు. పెడుతురా? ఇలా పైసలు ఇస్తే కూడా పెడతలేరు. ఇలా పైసలు ఇస్తే కూడా వాళ్ళ కార్యకర్తలే వాళ్ళకి పెడతలేరు. మంత్రి పదవి ఇస్తేనే చెల్లె నోటికొచ్చిన బూతులు తిట్టింది. తిట్టిందా తిట్టలేదా? మోడీ గారు ఏ దేశానికి పోయినా I'm an Indian అని గర్వంగా చెప్తున్నట్టు భారతీయుల గౌరవాన్ని పెంచినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. కాంగ్రెస్ వేరు, టీఆర్ఎస్ వేరు కాదన్న. పొద్దుగాల టీఆర్ఎస్ అంటాడు, పొద్దుకి రేవంత్ రెడ్డి తోటి ఫోటో దిగుతారు, జై కాంగ్రెస్ అంటారు. ఎమ్మెల్యేలు ఉత్తుత్తోలు కాదన్న. బీజేపీ ఒక్క ఎమ్మెల్యే గెలిచినా, ఇద్దరు గెలిచినా, ముగ్గురు గెలిచినా, ఎనిమిది మంది గెలిచినా ఎట్లున్నారంటే అమ్ముడు పోకుండా నికార్సై నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తూ వచ్చింది. వేరే పార్టీలకు ఇంతమందిని జమ చేసి మీటింగ్ పెట్టి మూడు కిలోమీటర్లు నడవాలంటే ఎన్ని సీసాలు ఖాళీ అవుతుండేనో, ఎన్ని గ్లాసులు పగులుతుండేనో నాకంటే ఎక్కువ మీకే ఎరుక. అవునా? అన్నం పెట్టినా పెట్టకున్నా, అటుకులు పెట్టినా పెట్టకున్నా నమ్మిన జెండా కోసం తిరిగే ధైర్యం ఉన్న కార్యకర్తలు ఎవరంటే ఒక్క భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మాత్రమే. చాలా మంది చాలా మంది జూబ్లీ హిల్స్ నువ్వు ఇన్ఛార్జ్ అట రాగన్నా ఎట్లా గెలుస్తారు, జూబ్లీ హిల్స్ లో వాళ్ళు లక్ష ఉన్నారట కదా అంటారు. అరే వారి వాళ్ళు లక్ష ఉంటే మనం ఎన్ని లక్షలు ఉన్నాం? ఎంతమంది ఉన్నామే? అరే లక్ష ఉన్నోడికి వెళ్తారా, మూడు లక్షలు ఉన్నోడికి వెళ్తారా? ఏమైనా ఉందా లేదా మనకు పౌరుషం ఉందా? మరి గట్టిగా చెప్పు, ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? కమలం గుర్తు గెలిస్తే మనం ఈ దేశంలో ఉంటాం. ఒకవేళ పొరపాటున కారు గెలిచిందనుకో, వాడిగా జరుగు జరుగు అనుకుంటే చిట్కనేలు అంటున్నాడు వచ్చి పాలస్తీనా జెండాలు పెట్టిపోతాడు బంగ్లాల మీద. అవునా? తప్పుడు గారు అవునా కాదా? వీరికే లవ్ జిహాదులని బో జిహాదులని ఎంత అన్యాయం జరుగుతుందో మన దేశంలో ఒకసారి ఆలోచించారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం లేకపోతే ఈ పాటికి దేశాన్ని ముక్కలు చెక్కలు చేసేటోళ్ళు కుట్రదారులు కుతంత్రాలు చేసి. అందుకని గర్వంగా చెప్పుండ్రి, I'm an Indian అని చెప్పుండ్రి. కారోడో చెయ్యోడో వస్తే ఓటుకు చెప్పుండ్రి, వారిని చెయ్యికెత్తని భస్మాసురు వస్తాను రా ఓటేసినందుకు. శివుడు ఎవరికి వరం ఇచ్చిండు? శివుడు ఎవరికి వరం ఇస్తాడు? భస్మాసురుడు అనే ఒక రాక్షసుడు వెనుకడికి పెద్ద తపస్సు చేస్తాడంట. శివుడు జర బోలా శంకరుడు. అరే ఈ భక్తుడు నా కోసం బాగా పెద్ద త్యాగం చేసి పూజలు చేసి తపస్సు చేస్తున్నాడు, ఏం కావాలో భక్తుని దగ్గరకు పోదామని పోయిండంట. పోతే భస్మాసురుడు చెప్పిండంట, సరే నేను ఎవరిని నెత్తి మీద చెయ్యి పెడితే వాడు ఏం కావాలి? ఏం కావాలి? ఇగో ఈ చెయ్యి కూడా కసుంటుంది. చెయ్యి కోటేసిర్రు అనుకో, వేసిన నెత్తి మీదనే పెడుతుంది అది.
పోనీ శివుడు అనుకున్నాడు, పాపం వీడు మంచోడు, రాక్షసుడైన శానసేపటి నుంచి తపస్సు చేస్తున్నాడు, వీనికి ఇది వరం ఇద్దామని ఇచ్చిండు. కళ్ళు తెరిచిండు, అయిపోయింది, వరం సక్సెస్ అయింది. ఏం చేయాలి? శివుడా నువ్వు ఇచ్చిన వరం కరెక్ట్ ఉందా లేదా? మరి నా ముంగటైతే ఎవరు కనబడతలేరు. ఎవరు కనబడుతున్నారు? నువ్వే కనబడుతున్నావు. కాబట్టి నీ నెత్తి మీదనే చేయి పెడతానన్నట్టు భస్మాసురుడు. ఇక అట్లుంది కాంగ్రెస్ పాలన. కాంగ్రెస్ భస్మాసుర హస్తం తప్ప ఇంకొకటి కాదు. అందుకని దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ పెద్దలు, ఇక్కడికి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ఆత్మీయ కుటుంబ సభ్యులు, మా అంబర్పేట నాయకులు కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో వారి పార్లమెంట్ కాబట్టి నూటికి నూరు శాతం నవంబర్ పదకొండవ తారీఖున మీ ఇంట్లో పెళ్లి పెట్టుకుంటే మీరు ఎట్లా తిరిగి పనిచేస్తారో అంతే గొప్పగా పనిచేయాలి. పెళ్లి కొడుకు ఎవరు? కమలం గుర్తు. పెళ్లి కొడుకు ఎవరు? సీరియల్ నెంబర్ ఎంత? సీరియల్ నెంబర్ ఎంత? గుర్తేంటిది? గుర్తేంది? పెళ్ళెల్లుడు, పెళ్ళెల్లుడు. పువ్వు దొరికినా దొరకకున్నా పని చేయాల్సిందే, వానవట తిరగాల్సిందే, లగ్గం చేయాల్సిందే, గెలిపియాల్సిందే. గెలిపిస్తామనే చేతులు ఎత్తురి. మరి ఎంత ఉందో ఎత్తుతలేరు. ఏమైనా గిట్లెత్తుతురు, గిట్లెత్తురి, గిట్లెత్తుతురు అంటే డౌట్ ఉందన్న. డౌట్ ఉందా? డౌట్ లేకపోతే గట్టిగా ఎత్తురి. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. సీరియల్ నెంబర్ ఒకటి మీద ఓటేసి లంకాల దీపక్ రెడ్డి గారిని నవంబర్ పదకొండు రోజు గెలిపిమని ఇంటింటికి తిరిగి పనిచేద్దామా? గెలిపిద్దామా? గట్టిగా నమ్మకంతో పోతున్నామా? అన్న గెలుస్తామంటావా? మనమే గెలుస్తాం. ఎవరు గెలుస్తారు? మనమే గెలుస్తాం. ఎందుకంటే మనం జై శ్రీరామ్ అనేటోళ్ళం, ఈ దేశం నాది అని చెప్పేటోళ్ళం, ఈ దేశంలో ఉండేటోళ్ళందరూ సల్లంగా ఉండాలని కోరుకునేటోళ్ళం మనం. వాడు జై పాలస్తీనా అంటాడు, వాడు జై పాకిస్తాన్ అంటాడు. మనం ఎవరు దిక్కుండాలనేది మనం ఆలోచించుకోవాలి. ఎటుండాలి? ఎటుండాలి? గిటే ఉండాలి. లక్ష ఉన్న వాళ్ళందరూ ఒకటైరు, మరి మూడు లక్షలు ఉన్న వాళ్ళు ఒకటి చేయాలా వద్దా? చేయాలా వద్దా? ఎవరు చేయాలి? ఈడున్నారమే చేయాలి. ఇంకెవరైనా వస్తారా ఢిల్లీకి వెళ్ళి? మీ మీద మోడీ గారికి, అమిత్ షా గారికి బాగా విశ్వాసం ఉంది. అరే దుబ్బాకలో గెలిపించారు పల్లెటూర్లలో, ఇక్కడ పట్నంలో గెలిపారు అంటారు. ఎవరికి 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 ఎవరు కాదు, పోయగల దగ్గరకు వచ్చి అలా హారన్ కొడుతున్నారు. మీటింగ్ డిస్టర్బ్ చేద్దామని చేస్తున్నారు. మీరు ప్రశాంతంగా ఉన్నారు, ఏం కాదు. లక్ష ఉన్న వాళ్ళందరూ ఒక దిక్కు అవుతామంటారు, మరి మూడు లక్షలు ఉన్న వాళ్ళు ఐదామా వద్దా? ఐదామా వద్దా? ఈ రెండు ముచ్చట్లే చెప్పుర్రి. అక్క లక్ష ఉన్న వాళ్ళు ఒకటవుతారట, మన ఇళ్ళని కథం పెడతారంట. మూడు లక్షలున్న మనం ఒకటి ఐదామా వద్దా? ఇదే చెప్పినారు, అంతకంటే ఎక్కువ ఏం కొట్లాడకు. వీలుంటే దండం పెట్టుర్రి, పాంప్లెట్ పెట్టుర్రి, కమలం గుర్తు ఇయ్యండి, కడుపులో తెలబెట్టుర్రి. వాళ్ళు ఇంకా ఆడబిడ్డలు కనబడితే ఇక అవ్వ నీ బిడ్డ మంచిగా ఉండాలంటే, నీ బిడ్డ భవిష్యత్తు మంచిగా ఉండాలంటే ఎవరు కొట్టేయాలి? నీ బిడ్డ మీద అట్టే చెప్పిపోతున్నాక నువ్వు కమలాన్ని ఓడగొడితే రేపు నీ బిడ్డ భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది అని చెప్పాలి. చెప్పాలా వద్దా?
చెప్తామా? పనిచేస్తామా? పదకొండో తారీఖు దాకా డౌట్ ఉందా ఎవరికైనా? నాకైతే డౌట్ లేదు. చాలా మంది నన్ను అంటారు, ఏముందా రఘునందన్ ఎట్ట గెలుస్తారని. ఎట్ట గెలిచినాం దుబ్బాకలా? సప్పుడు వినొచ్చింది అప్పుడు? విన్నా లేదా? అప్పుడు ప్రగతి భవన్కి ఇది వచ్చింది సప్పుడు. ఇప్పుడు ఏడికి వినబడాలి సప్పుడు? దారుసలంకి వినబడాలి. యాడికి వినబడాలి? ఎందుకంటే నేను ఇంతకుముందు యాడికెళ్ళి పోటీ చేసిండు, ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తున్న ఆయన ఇంతకుముందు యాడికెళ్ళి చేసిండు? ఎంఐఎంకి వెళ్ళి చేసిండు. ఎంఐఎం మీరు ఎందుకు పోటీ చేస్తలేదు? వాళ్ళ క్యాండిడేట్లు కాంగ్రెస్ కు బదలిచ్చింది. ఎటిచ్చింది? బదలిచ్చింది. టీఆర్ఎస్ వాళ్ళ పరిస్థితి, కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి. అందుకని వానల దాదాపు రెండున్నర మూడు గంటలు నాతో పాటు పాదయాత్ర చేసి ఇంటింటికి తిరిగి రహమత్ నగర్ లో కనబడ్డ ప్రతి అక్కను చెల్లెను మోటివేట్ చేసినటువంటి మీకందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ, అయిపోయింది మా డ్యూటీ అని ఎక్కడో అక్కడ పోవద్దు. మన డ్యూటీ ఎప్పుడైతుంది? పదకొండవ తారీఖు రోజు సాయంత్రం బ్యాలెట్ బాక్సులు తాళం వేసేదాకా ఎవరుండాలి కాపలా? ఎవరుండాలి? ఎవరుండాలి? మనమే ఉంటాం, మనమే గెలుస్తాం. పదిహేనో తారీఖు నాడు జులూస్కి మళ్ళీ కలుద్దాం. కలుద్దామా? ఆ రోజు ఈ ఆరన్లు, ఈ టపాకాయలు ఇవన్నీ ఎవరై వేలాలి? మనమే వేలాలి. జై హింద్, జై భారత్. అప్పుడు చేయకపోతే లాభం లేదు. చాలా మంది ఆగిరు, గట్టిగా చెప్పు. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం గుర్తుకే, కమలం గుర్తుకే. జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం గుర్తుకే. రహమత్ నగర్ లో ఇదే రీసౌండ్ రావాలి, వేరే సప్పుడు, వేరే గుర్తు, వేరే జెండా వినపడద్దు. Thank you Srinivas, బాగా చేసిన మీటింగ్, ధన్యవాదాలు.